చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లేదా లోకేష్ వాళ్ళను సంతృప్తి పరచడానికి మీరు ఎన్ని కేసులు పెట్టినా తగ్గేదేవాడు లేదు కదా కాకపోతే ఇక్కడ ఆక్షేపణ అభ్యంతరకరం ఏంటంటే ఒక మహిళా మాజీ శాసనసభ్యురాలు మహిళా మాజీ మంత్రి పట్ల మరీ ప్రత్యేకించి ఒక మహిళ పట్ల ప్రవర్తించే తీరా పోలీసు అదేం చెప్తున్నాను ఇది అతన్ని ప్రశ్నిస్తున్నాను లేదా అతని కుటుంబ సభ్యులకి అడుగుతున్నాను కాస్త అన్నంతో పాటు సభ్యతా సంస్కారం కూడా పెట్టండి అమ్మాడికి ఇంట్లో అన్నంతో పాటు సభ్యతా సంస్కారం కూడా పెట్టండి ప్లేట్లో బయటకు వచ్చి పశువులాగా మృగంలాగా ప్రవర్తించే పరిస్థితి వస్తే ఎస్ దమ్ముగా ఉద్యోగం చేయి ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వు ఎఫ్ఐఆర్ కాపీ మొహాన్ కొట్టు జుట్టుపరకు ఈడ్చుకెళ్ళు బేడీలేసుకుని నడిపించుకెళ్ళు నీ ఉద్యోగాన్ని ఎవడాడు అంతేగాని ఒక మహిళ పట్ల కీచకుడులాగా ప్రవర్తించే పరిస్థితి వస్తే తగిన శాస్తి మాత్రం అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది ప్రకృతి ఒప్పుకోదు భగవంతుడు ఒప్పుకోడు అందరు లెక్కలు తేలుతాయి కానీ ఇంటికి వెళ్ళాకైనా బట్టలు ఇప్పే నాలుగు రోజులు ఉద్యోగం కోసం ఈ పోస్టింగుల కోసం ఈ దిక్కుమాలని ఉద్యోగం ఇట్లా చేయాలా అన్న నికార్షగా చేయండి సినిమాల్లో చూస్తుంటాం కదా గంజిపెట్టిన కాకి అంటే ఎట్లా ఎంత నికాసుగా ఉద్యోగం చేయాలో అది వదిలేసి ఈ రకంగా నీ ఇష్టారాజ్యంగా ఉద్యోగం చేయటమా ఈ చుట్టుపక్కల ఈ జిల్లాల్లో ఈ ఎస్పీ గారి కింద ఎంతమంది సీఏలు ఉన్నారు అందరూ ఇట్లా లేరే ఈ సుబ్బనాయుడు లాగా అందరూ లేరు కదా ఓ సుబ్బనాయుడు ఇంకో భాస్కర ఇంకో ఎల్ ఇంకో ఎల్లయో పుల్లయో ముగ్గురో నలుగురో చెప్తున్నారు చించుకోండి ఒళ్ళు కాకి మాటను మీ ఇష్టం వచ్చింది తెలుసుకోండి మీ ముగ్గురు నలుగురు ఉన్నారు కదా కానీ ఈ రకంగా ఒక స్త్రీ పట్ల ఒక మహిళ పట్ల ఉచ్ఛం నీచం మరిచి సభ్యతా సంస్కారం మరిచి ఈ రకంగా ప్రవర్తించటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే ఉన్నతాధికారులకు కూడా చెప్తున్నాం అతని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోండి మీరు అంటే చట్టం అరెస్టులు చేసేప్పుడు కోర్టులు ఎన్నిసార్లు గడ్డి పెడుతున్నా కూడా ఈ సుబ్బనాయుడు లాంటి వాళ్ళు ఎవరు కూడా మారరాయక ఈ ముగ్గురు నలుగురు ఈ జిల్లాల ఉన్నవాళ్ళు కోర్టులు ఇప్పటికి ఎన్నిసార్లు అక్షంతలు వేస్తున్నాయి ఎన్నిసార్లు మొహమ్మ వచ్చేవట్టు మీ డీజీపీని పిలుస్తాం కోర్టులకి అని చెప్పి చెప్తున్నా కూడా భయం భక్తి లేదు చట్టం మేరకు పనిచేసే చట్టానికి లోబడి ఉద్యోగ నిర్వహణ చేయరు ఎవరి మీద కేసు ఉంటే ఆడి మీద ఏం కేసు ఉందో నోటీస్ ఇవ్వు లేదా ఇంట్లో కుటుంబ సభ్యులకు నోటీస్ పడే మొహనా సంతకం పెట్టించుకో నీ మొగుడి మీద నీ కొడుకు మీద ఈ కేసు ఉంది అని చెప్పి అరెస్ట్ చేసి తీసుకెళ్ళు అది కాని పద్ధతి ఏమీ కాకుండా నీకు ఎక్కడ కనపడితే అక్కడ కనీసం ఒక మహిళా మంత్రిగా మాజీ మంత్రి గారు కారులో కూర్చుని ఉంటే కారు సీట్లోకి నువ్వు ఆవిడ ఊళ్ళోకి ఎక్కబడేస్తావా లాగేస్తావా ఆవిడని బయటికి అవునప్పుడు అరుస్తుంది ఏం చేయలేదు ఎందుకు నువ్వు ఎందుకు నా కారులోకి దూరుతున్నావు ఎందుకు అని చెప్పని ఎందుకు దౌర్జన్యం చేస్తున్నావు అని ఆవిడ అరుస్తుంటే కూడా లెక్క లేకుండా నీ మీద కేసు పెడతా అసాల్ట్ కేసు పెడతా చుట్టూ ఉన్నారు కదా పోలీసులు ఎవరు అందరూ సభ్యతగానే ప్రవర్తిస్తున్నారు కదా ఎవరు ఎస్ఐలు ఉన్నారు ఏఎస్ఐలు ఉన్నారు ఏ వాళ్ళకి వాళ్ళు ఎందుకు సభ్యత మర్చిపోలేదు సుబ్బనాయుడు ఒక్కడే ఎందుకు సభ్యత మర్చిపోయాడు వాళ్ళు పోలీసులే కదా ఏ నిఖాసైన పోలీసులు వాళ్ళు ఈ జిల్లా ఎస్పీ గారిని గట్టిగా కోరుతున్నాం డిమాండ్ చేస్తున్నాం అయ్యా మీలాంటి మంచి అధికారులు ఇటువంటి పోలీస్ వ్యవస్థకి చెడ్డ పేరు తెచ్చేటువంటి సుబ్బనాయుడు లాంటి అసభ్యకరంగా అమర్యాదకరంగా స్త్రీల పట్ల లేదా చట్టాన్ని ఆ చట్టాన్ని అమలు చేసే దాంట్లో విధి నిర్వహణని కిందకి దిగజారుస్తున్నటువంటి ఇటువంటి వ్యక్తుల పట్ల మీరు చర్యలు తీసుకోండి ఇట్లాంటి వాళ్ళని కంట్రోల్ చేయాలని చెప్పాను కూడా వైస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం పుల్లారావు గారి భార్య పుట్టినరోజుకెళ్ళి ఈ నియోజకవర్గంలో పోలీసులు అంతా కేక్ కోసి జైజేలు పడిన వాళ్ళు ఎట్లా పని చేస్తారు ఎట్లా పని చేస్తున్నారంట పుల్లారావు గారి భార్య పుట్టిన రోజుకెళ్ళి జైజెలు కొట్టారు కేకు ముక్కలు కోసి ఆవిడకి తినిపించారన్న సంగతి నేనైతే చూడలేదు మీరైతే విలేకరులుగా మీరు చెప్తున్నారు కాబట్టి ఈ రాష్ట్ర డీజీపీ ఖచ్చితంగా ఆయన కాకి యూనిఫామ్ వేసుకుని ఒక శాసనసభ్యుడు శ్రీమతి పుట్టినరోజు వేడుకల్లో ఆనంద పరవశులై పాల్గొని కేకులు కోసి ఆవిడకి పెట్టి జై జైలు పలికిన మాట మీరు వీడియో చూస్తే కనుక చర్యలు తీసుకోకుండా ఉంటే ఇక మీ డీజీపీ గారి విఘ్నతకే వదిలేస్తున్నాం సార్ ఇది ఒక కేసులోది కాదు నిన్న తాడికొండలో కూడా మూడున్నరకి ఒక దళిత ఎంపీ సభ్యురాలని ఈడ్చుకుంటూ నెట్టుకుంటూ లైట్ లాపి చాలా దారుణంగా హింసించి తీసుకొచ్చారు గడచిన సంవత్సర కాలంగా పోలీసు వ్యవస్థలో తులసి వనంలో గంజాయి మొక్కలు ఎలా అయితే అక్కడక్కడ ఉంటాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసు వ్యవస్థలో తులసి వనంలో గంజాయి మొక్కల్లాగా కొంతమంది చెడిపోయిన పోలీసులు కాకికి బట్టలు వేసుకుని తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మీరు చెప్పినటువంటి మహిళా ఎంపీటీసీని మహిళా పోలీసులు కానీ ఎవరూ లేకుండా లేదా అర్ధరాత్రి పూట అర్ధరాత్రి పూట ఒక మగ పోలీసులు ఈ రకంగా అవన్నీ రావటం అరెస్ట్ చేయటం లేదా ఇవాళ రజనమ్మ గారి సంఘటన దాంట్లో ఈ సుబ్బనా సుబ్బనాయుడు లాంటి వాళ్ళు ప్రవర్తన తీరు కాని ఖచ్చితంగా ఈ గంజాయి మొక్కల్ని కంట్రోల్ చేయాల్సినటువంటి లేదా కలుపు పెరికినట్టు పెరకాల్సినటువంటి అవసరం పోలీస్ వ్యవస్థ నడుస్తున్నటువంటి ఉన్నతాధికారుల మీద ఉందనేది వారు గుర్తించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం